నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఐదు వేల ఐదు వివిధ రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే నలభై మూడు కార్లు, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఓవర్టేక్ రూల్స్ ఉల్లంఘించిన నూట తొమ్మిది మంది పైన కేసులు నమోదు చేశామని చెప్పేసి, అలాగే అత్యధికంగా సైలెన్సర్లను మనం చూసుకుంటే అధిక సౌండ్తో వాహనాలు నడిపే డ్రైవర్లకు జరిమానా విధించామని చెప్పేసి, ప్రస్తుతం కోర్టులో వాంటెడ్ లిస్టులో ఉన్న ఏడు వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. నిబంధనలకు విరుద్ధమైన మార్పులు చేసిన ఆరు వాహనాలను స్వాధీనం చేసుకుని దర్యాప్తుకు పంపించామని చెప్పేసి ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలలో పాల్గొంటూ ఉన్న కువైటీలైనా సరే ప్రవాసులనైనా సరే అరెస్ట్ చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా జరిగిన తనిఖీలలో ఐదు వేల ఐదు మందికి ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయండి. మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల కూడా మనకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసి మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.